తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్తను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన శుభవార్తలు అయితే ప్రకటించింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో నిధుల సర్దుబాటు చేయకపోవడం ద్వారా అంటే రాష్ట్ర ప్రభుత్వంకి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను ప్రతి నెల విడుదల చేయాలని అంటే బాగానైతే ఖర్చు అవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ల పైన ఇప్పటిదాకానైతే వాయిదాలు వేస్తూ రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి మంచి శుభవార్తనైతే ప్రకటించింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే ప్రతి నెల రెండు వేల రూపాయల పెన్షన్ డబ్బులు అంటే ఆసరా పెన్షన్ లబ్ లబ్ డబ్బులు ఎవరైతే తీసుకుంటారో వారందరికీ నాలుగు వేల రూపాయలు, ఇక నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి pathakam కింద ఇరవై వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బులను కూడా పంపిణీ చేసేందుకు విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు, ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి pathakam కింద ఇరవై ఐదు వందల రూపాయలు, ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇందిరాగాంధీ ఏదో సంబంధించిన దాని కిందగా మహిళలకు ఇస్తామని చెప్పినటువంటి బతుకమ్మ కానుక చీరలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ చీరలు ఆ మహిళా ఆడపడుచులకు పంపిణీ చేసేందుకు కీలకమైన భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఈ చీరల పంపిణీ, మహాలక్ష్మి pathakam డబ్బులు విడుదల పైన అప్డేట్స్, అదేవిధంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులపైన కీలకమైన అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు, అదేవిధంగా మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలకు పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా మహాలక్ష్మి pathakam కింద ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బుల్ని పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రోజుల నుంచి కొత్త పెన్షన్ డబ్బుల కోసం గాను, దీంతో పాటుగా ఈ మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బుల కోసం గాను, కొత్త పెన్షన్ డబ్బుల కోసం గాను ఎవరైతే అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ మంచి తీపి కబురు అయితే ప్రకటించింది. ఇక ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది లేకపోవడం ద్వారా ఈ కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయలేకపోయామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా రాబోతున్నటువంటి డిసెంబర్ నెల నుంచే తెలంగాణలో ఈ ఈ కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు మహిళలకు, పెన్షన్ లబ్ధిదారులకు ఆ రెండు కొత్త పథకాలను విడుదల చేసేందుకు కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates అనేది చేయించుకొని ఉంటారో అందరికంటే ముందుగా వారి బ్యాంక్ ఖాతాలలో మాత్రమే ఈ నెలలో వచ్చేటువంటి పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.